హాయ్ అండి, <clears throat> good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. ఒకటో తరగతి నుంచి టెక్స్ట్ బుక్స్ చూపిస్తూ ఇంటర్ వరకు ఇలా బిట్స్ కూడా మొత్తం చేశాను. ఇప్పుడు ఇంటర్మీడియట్ రెండో సంవత్సరము ఒక ఇంకొక రెండు లెసన్స్ చేసేది ఉంది. సో దానికంటే ముందు ఇది చేసేద్దామని చేసేస్తున్నా, ఓకేనా. తర్వాత దీని తర్వాత ఇంకా రెండు లెసన్స్ ఉంటే మొత్తం ఇంటర్ వరకు ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు టెక్స్ట్ బుక్స్ చదవకుండా, చదివే అవసరం లేకుండా రీడ్ కొన్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను, కొన్ని అయితే రీడ్ చేశాను. మీరు ఒకసారి చూడండి. అండ్ లాస్ట్ ఇయర్ టెట్ రాసిన వాళ్ళు మన దగ్గర ట్రిక్స్ ద్వారా కానీ వైరల్ అయిన వీడియోస్ చూడండి ఒకసారి. శతకాలు కానీ పద్యాలు కానీ కవుల గురించి ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఒకటే వీడియోలో ఉన్నాయి. అవన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయి, ఇక ఛానల్లో కూడా ఉన్నాయి, చూడండి. ఒక యాప్లో ఉన్నట్టున్నాయి. ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు తెలుగు, ఒక మూడో తరగతి నుంచి ఈ టెన్త్ వరకు సోషల్, సైకాలజీలో కొన్ని బిట్స్ లేవు అంతే, కొన్ని టాపిక్స్ లేవు అంతే. దాదాపుగా అందులో కూడా అన్ని టాపిక్స్ ఉన్నాయి. మీరు ఒక్కసారి చూడండి, చూస్తే తెలుస్తుందా. కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మీరు ఇట్లాగే చేస్తూ కోఆపరేట్ చేయండి. ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం తొందరగా <clears throat> చేసేస్తున్నా. ఒకవేళ ఇది అయిపోతే, టైం అయిపోతే నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఓకే, మొత్తం మొత్తం ఇంటర్ రెండో సంవత్సరం, ఫస్ట్ సంవత్సరం కూడా ఇట్లనే ఉంది వీడియో. ఓకే, తొందర తొందరగా చదువుదాం, మీరు ఏమనుకోవద్దు ముందు, <clears throat> ఎందుకంటే ఇందులో కొంచెం ఫోన్లో స్టోరేజ్ ఎక్కువైపోయింది. ఓకే, ఇక ఇక కొంచెం మాట్లాడుతున్నాను నేను, ఒక నిమిషం మాట్లాడినా తొందర తొందరగా చెప్పేస్తా, కొంచెం కొంచెం అడ్జస్ట్ చేయండి. తిక్కన్న వ్యాస భారతాన్ని మొదట ఎవరికి వినిపించాడు? ఎవరికి? గణపతి దేవునికి. శ్రీకృష్ణ రాయబారం కవిత్రయం మహాభారతంలోని ఏ పర్వంలోనిది? ఏ పర్వంలో? ఉద్యోగ పర్వములోనిది. మయూర సన్నభ కవి సన్నిభ కవి ఆర్యభోజ భావి భారవికల్పుడు విభయ భాషకర్త త్రివిధ కావ్య పారినుడు అని తిక్కన్నను కొనియాడిన కవి ఎవరు? ఎవరు? కేతన. ఇది ఈ వీడియో రెండుసార్లు చూస్తే మీకు మొత్తం వచ్చేస్తుందండి. మోతుకూరి పండారినాథుడు ఏ శతాబ్దానికి చెందినవాడు? పద్దెనిమిదవ శతాబ్దానికి. కవి వాగ్బంధము రచనాకర్త సడిదైందండి బాగా. మూడవది తిక్కన. పాండు కుమారులు జన జనపదంబున అజ్ఞాతవాసము ఎన్ని సంవత్సరాలు చేశారు? ఎన్ని సంవత్సరాలు చేసిరబ్బా? మూడవది ఒక సంవత్సరం. సారపు ధర్మమున్ విమల సత్యమును బాపము చేత బొంకుచే భారము పొందలేక చెడబాని చెడబారిదినైన వ్యవస్థ దక్షులే ఈ పద్యం తిక్కన భారతంలోని ఏ పర్వంలో కలదు? ఉద్యోగ పర్వం. వాడి తండ్రి పాలు వారికి నిచ్చి నీ పాలు నీవు భృత పౌత్రచయము శ్రీకృష్ణ రాయబారము పాఠ్యాంశంలో ఎవరు ఎవరితో పలికెను? ఎవరు ఎవరితో పలికెను? శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రునితో పలికెను.
ఈ క్రింది వారిలో భగీరథుని యొక్క తండ్రి ఎవరు? ఎవరబ్బా చెప్పాలి తొందరగా. ఎవరు? ఒకటి దిలీపుడు. దిలీపుడు. సగర చక్రవర్తి కుమారులైన సాగరులు యజ్ఞ యజ్ఞాశ్వాన్ని కనుగొనే ప్రయత్నంలో ఏ మహర్షి కోపాగ్నిని భస్మమైపోతారు? కి భస్మమైపోతారు క కపిల మహర్షి. ఓకే. కౌరవ పాండవులు వేటి వలె కలిసి ఉండాలని కృష్ణుడు చెప్పాడు? పాలు, నీరు. భగీరథుడు తపస్సు చేసిన క్షేత్రం పేరు? గోకర్ణము. గుర్తుంటుంది ఒక్కసారి రెండు మూడు సార్లు చదివితే. గగన ధుని నిపాతము జగత్ప్రభుంబుడై త్రిలోచ త్రిలోచనుండు సర్వగుండు సహీపజాలు అన్న వాక్యాలు భగీరథ ప్రయత్నం పాఠ్యాంశంలో భగీరథునితో అన్నది ఎవరు? ఇట్లాంటి ఇస్తాడు డిఎస్సిల. రెండవది బ్రహ్మ. గంగ ఎవరి యొక్క కుమార్తె భూమండలంలో ప్రవహిస్తున్నది? జాహ్ను. పూర్వము సముద్రాన్ని మింగిన వాడిగా పేరు పొందిన మహర్షి ఎవరు? నాలుగవది అగస్త్యుడు. పండారీనాథ రామాయణంలో గల పద్య గద్యాల సంఖ్య ఎంత? రెండవది ఏడు వేల మూడు వందల ముప్పై ఐదు. తిక్కన్న మహాభారతాన్ని తొలుత వరంగల్లులోని గలప గణపతి దేవుని కొలువు కూటములో వినిపించాడని ఈ గ్రంథము ఆధారంగా తెలుస్తోంది. కాసే సర్వప్ప సిద్ధేశ్వర చరిత్ర. వృకోదార్జునులు అనగా అనగా నాలుగోది భీమార్జునులు. భీమార్జునులు. క్రింది వారిలో మత సదస్సులు నిర్వహించి శాస్త్ర చర్చ చేసి సామరస్యము సాధించే ప్రాచీన కవి? మూడవది తిక్కన. నానాదేశ నివాసులైన జను లానందంబు సంధిల్లసు స్నానంబుల్ డాష్ అన్న పద్యపాదము పండారినాథ రామాయణంలో ఏ ఖండంలోనిది? ఏ కాండంలోనిది? బాలకాండంలోనిది. ఓకే. మోతుకూరి పండరినాథ కవికి సంబంధించి సరైన సమాధానాన్ని గుర్తించండి. ఏ బిలు సరి అయినవి. ఏ బిలు సరి అయినవి. తిక్కన్న భారతమును సంబంధించి సరికాని అంశమును గుర్తించండి. సరికాని అంశం ఏంటో చెప్పండి. సరికాని అంశం అంటే మొత్తం సిలబస్ తెలిసి ఉండాలబ్బా. ఇరవై రెండవది మూడు అన్ని బాగా ఇట్లనే ఇస్తుండే. సిడీలు సరికావు. సిడీలు సరికావు. సరికావట. సిడీలు సరికావు. సరికానిది అని అడిగిండి ఇక్కడ. సరికానిది అంటే సిడీలు సరికావు అంటే మరి ఏంటిది కరెక్ట్ అన్నట్టు? అంటే ఏ డీలు సరి అయినట్టు. లక్క ఇట్లు దహనం, కాండన వన దహనం. ఓకే, ఇవి రెండు సరికావు అన్నప్పుడు. ఓకే, చూసిరా ఎంత కన్ఫ్యూజో. గంగానది తెలుసు మనకు, కానీ జస్ట్ క్వశ్చన్ కన్ఫ్యూజ్గా ఇస్తాడు. గంగానది ధరించిన ప్రవాహ రూపాలతో లలో లేనిది లేనిది ఏంటిని అడుగుతుండు. ఇరవై మూడోది తపతి అంటే ఇవి ఉన్నది తెలియాలి మనకు. ఉన్నాయి అంటే లహది, సీత, సుచక్షువు. శ్రీరామచంద్ర సాంద్ర కరుణ లబ్ధ నిస్దంద్ర నిస్తాంధ్ర సంస్కృతాంధ్ర కవితా కవితాసనాథ అని ప్రతి ఆశ్వాసంత గద్యంలో చెప్పుకున్న రామాయణం. ఇక మూడవది రంగనాథ రామాయణం. మూడవది సారీ శ్రీమచ్చ శ్రీమత్మాండరినాథ రామాయణం. మోతుకూరి పండారినాథ కవికి సంబంధించి సరికాని సమాధానం గుర్తించండి. సరికానిదట, సరికానిది చెప్పాలి ఇప్పుడు ఏదో. సరికానిది ఇరవై ఐదోది రెండు సరికానిది. సంస్కృతంలో వారిష్ట రామాయణం రాశాడు. అంటే సరైన ఏంటి మరి? శివకేశవులకు సమాన ప్రాధాన్యం ఇచ్చి సమరత సమరసత తను ప్రదర్శించాడు. రెండవది మూడవది ఈయన తన రామాయణంను శంకర జయంతి రోజున శ్రీరాముడికి అంకితం ఇచ్చాడు. ఈయన పద్దెనిమిదవ శతాబ్దానికి చెందినవి. చూసిరా ఎంత ఉండాలి, సరికానిది అని ఎక్కువ ఇస్తాడు. ఓకే, తర్వాత వీరును వారు పండితులు విక్రమవంతులు బహుకరువదు ద్వారులు పూని రిత్త భవరంబున నా నర్రాడి జావబోవనే నెట్లురకయుండవచ్చు అనే పద్యాన్ని తిక్కన భారత ఉద్యోగ పర్వంలో కౌరవ పాండవులను ఉద్దేశించి పలికింది ఎవరు? ఎవరబ్బా? మూడోది శ్రీకృష్ణుడు. గొప్పవాడను కాను కోవిదుడును కాను తప్పులున్నను దిద్దుడి తండ్రులారా అంటూ వినయంగా చెప్పుకున్న కవి ఎవరు? నాలుగోది వరకవి సిద్ధప్ప. హనుమచ్చర్మ అముద్రిత సుప్రభాత పేరేమిటి? ఏమిటి? రెండవది ఒకటి గంగాపురం చెన్నకేశవ. ఏనుగు దోమచే ఎత్తబడద నేనే బలియుడిని నిక్కచుంచు నిక్క నిక్కు నిక్కుచూనుంటేనేమి చలిచీమలు ఫలు ఫనుల జంపలేదా అని వర్ణించిన పద్యకవి ఎవరు? పద్యకవి కొంచెం కనిపించలేదు, దూరం దూరం అయిపోయింది, ఒక్క నిమిషమా. రెండవది వరకవి సిద్ధప్ప. కళ్ళల్లో నీళ్లు గిట్లా అవుతున్నాయి సర్దికి. గోవ్యాసు సంభాషణ కాకి హంసోపాఖ్యానం రచనలు ఎవరివి? ఎవరి అబ్బా? వరకవి సిద్ధప్పవి. పూర్వ పాలమూరు జిల్లాకు జీవనాధారమైన నది ఏది? ఏది? దుందుబి. ఈ మొత్తం వీడియోస్ చూసి అవి చూడాలి. ఈ inter 2nd year మొత్తం చూసి ఇంకా రెండు చేసేటివి ఉన్నాయి, చేసేస్తా. జ్ఞానబోధిని గ్రంథకర్త ఎవరు? రెండవది వరకవి సిద్ధప్ప. వినుడు మాయప్ప సిద్ధప్ప విహితుడబ్బ కనుడి కరమొప్ప కను కవికుప్ప కనకమప్ప అన్న మకుటంలో పద్య రచన చేసిన కవి ఎవరు? ఎవరబ్బా? మూడవది వర వరకవి సిద్ధప్ప. తో తొలి పంటగా దుందుబి నది ఏ ఫలాలను ఇస్తుందని కవి చెప్పారు? ఏ ఫలాలను ఇస్తుంది? సీతాఫలాలు. ఓకే. దుందుబి నది ఏ కొండల్లో పుట్టింది? ఏ కొండల్లో పుట్టింది? తొమ్మిదవది మూడు షాబాద్ షాబాద్ కొండల్లో. అద్దం వంటి నీ జలములందు స్వరూపము దిద్దుచున్న యు నిద్ద <clears throat> యనిద్దపు చందమామ అని కవి ఎవరు? నాలుగవది గంగాపురం హనుమచ్చ. వరకవి సిద్ధప్పకు సంబంధించి సరికాని సమాధానమును గుర్తించండి. సరికానిది నాలుగవది ఏమంటుండు? సరికానిది సరికానిది నాలుగట. మరి సరైన ఏం చేద్దాం? సాహిత్యంతో పాటు జ్యోతిష్యం, వాస్తు, ఆయుర్వేదం, యోగ విద్యల్లో ప్రావీణ్యం కలదు. మరి వర్ణమాల కందార్థములు అను రచన చేశాడు. ఇంకేం చేసిండు మరి? ఇంకేం చేసిండంటే గోలుకొండ కవుల సంచికలో ఈయన పద్యాలు ప్రచురితమయ్యాయా. కానీ ఏంటి మరి? రామకథ కల్పలత అను అలభ్య గ్రంథం రాశాడు. ఇది తప్పు. ఓకే, అది ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. వరకవి సిద్ధప్ప కవి సిద్ధప్ప కవి రచించిన ఆ నాటకమును గుర్తించండి. నాటకం ఏదబ్బా? మూడవది ఇగో జీవ నరేంద్ర. ఓకే, వరకవి వరకవి సిద్ధప్ప గారు రచించిన అశోక సామ్రాజ్యం అనునది ఒక ఒక ఏంటి చెప్పండి? రెండవది యక్షగానము. వరకవి సిద్ధప్ప కవి ఒక్క రీతిగా నడవనిది ఏది అని చెప్పాడు? ఏది అని చెప్పాడు? రెండవది కాలము. ఓకే, వరకవి సిద్ధప్ప సంసారం అబద్ధమని గుర్తించలేక మనిషి ధనాన్ని ఎలా పోగు చేస్తాడు అని చెప్పాడు. ఎలా చెప్ మూడవది ఎలుకవలె. ఎలుకవలె క్రింది వారిలో దుందుబి పాఠ్యాంశంలోని కవి వెలువరించిన ప్రాచీన కవి ఎవరు? రెండవది తిక్కన. ఓకే, మానవులు మాయా సంసారంలో మునిగి దుఃఖిస్తూ ఏ విధంగా యముని చేతికి చిక్కుతారని కవి చెప్పాడు? ఏ చేప గాలమును మింగిన విధంగా. ఓకే, కోకిల పాటను అలంబం అలంబన చేసుకొని నగర జీవితాన్ని, సమాజంలోని వర్ణ వివక్షను, సామాన్యుల ప్రతిభను అందంగా వ్యంగ్యభరితంగా చెప్పిన కవి ఎవరు? ఎవరబ్బా చెప్పాలి తొందరగా తొందరగా. కనపర్తి రామచంద్రాచార్యుల. కనపర్తి రామ రామచంద్రాచార్య. ఈ క్రింది వాటిల్లో కనపర్తి రామచంద్రాచార్యులు దేనిని ఉద్దేశించి కవిత రాశారు? దేనిని ఉద్దేశించి రాశారు? కోకిలను. కనపర్తి రామచంద్రాచార్యులు గారు క్రింది వానిలో దేని విస్తృతి కోసం విశేష కృషి చేశారు? దేనికోసం అబ్బా? వచన కవిత కోసం. హృదయాంజలి పేరుతో రవీంద్రుని గీతాంజలిలో తెలుగులోకి అనువాదం చేసిన కవి ఎవరు? ఇంపార్టెంట్ చూడండి. మూడవది కనపర్తి రామ రామచంద్రాచార్యులు. కోకిల కుహు కుహు అన్నప్పుడల్లా ఏ కవిత రాలిపడ్డట్లు అనిపిస్తుందని కవి చెప్పాడు. ఏదబ్బా? ఐదవది నాలుగు మినీ కవిత. కనపర్తి రామచంద్రాచార్యులు గారికి గల బిరుదు ఏది? రెండుసార్లు అవుతే అసలు మర్చిపోకుండా ఉంటాము. వచన కవిత ప్రవీణ. కనపర్తి రారి వెలుతురు పువ్వులు కావ్యానికి సంబంధించిన పుర లభించిన పురస్కారము. ఏడవది ఒకటి వేముగంటి పుర ఒకటోది జాతీయ సాహిత్య పరిషత్ పురస్కారం. ఏడవది ఏదబ్బా? ఏడవది ఎస్ ఏడవది ఒకటే జాతీయ సాహిత్య పరిషత్ పురస్కారం. లాక్డౌన్ నేపథ్యంలో చిన్న భిన్నమైన రోజు కూలీల మూగ రోదనలను రాగరంజితంగా వినిపించిన కవి ఎవరు? ఎవరు? నిస్సార్.
నిసార్. చుట్టుపక్కల ఎక్కడ జూచిన పొట్టల్లో ఆకలి మంటలు చుట్టుకుపోయిన పేగులన్నీ తట్టి లేపుతున్నాయంటూ తొలిసారి పా తొలిపాట రాసి అంతులేని ఆకలి బాధను అర్ధాంగ అర్ధాం అర్ధంగా గానం చేసిన కవి ఎవరు? ఎవరు? ఒకటి నిసార్. నిసార్ అంటే ఉర్దూలో గల అర్థం చెప్పాలి తొందరగా. ఒకటోది త్యాగధనుడు. కనపర్తి వారి అనువాద రచనలను సంబంధించి సరైన సమాధానం తెలపండి. పదకొండవది. ఓకే, మూడు ఏబిసిలు సరైనవి. ఏబిసిలు సరైనవి అంటే ఏబిసిలు సరైనవట. బెర్నార్డ్ షా రచనలు అనువాదించాడు. హృదయాంజలి పేరుతో రవీంద్రుని గీతాంజలి వెలుగులోకి తెలుగులోకి అనువాదం చేశాడు. తులసీదాస్ దోహాలు చిన్న చిన్న నీతి కథలుగా అనువదించాడు. ఏబిసిడీలు అన్నీ సరి అయినవి. ఓకే, ఆకాశంలో విహరించే రాగాల దొరసానివి అని కవి ఎవరిని వర్ణించాడు? ఎవరిని వర్ణించాడప్ప? కోకిలను. దేవులపల్లి రామానుజరావు గారు నాగాపూర్లో ఏ విద్యను అభ్యసించారు? నేను తొందర తొందర చదువుతా జరా, ఇంట్లో స్టోరేజ్ లేదు, పెద్దగా అవుతుంది వీడియో. మీరు మీరు సెక స్లో మోడ్లో పెట్టుకొని చూడండి. ఒకటి ఒకటోది న్యాయశాస్త్రం. దేవులపల్లి వారు న్యాయశాస్త్ర విద్యార్థి దశలో రాసిన ఖండకావ్య సంపుటి ఏది? ఖండకావ్య సంపుటి ఏదబ్బా? మూడోది పచ్చతోరణం. పచ్చతోరణం. చిన్నయ్య సూరి చిరకీర్తిని అర్జించి పెట్టిన రచనలు ఏవి? ఏవి? రెండవది బాల వ్యాకరణం, నీతి చంద్రికలు. ఓకే, నీలసుందరి పరిణయము పరిణయము కావ్యకర్త కావ్యకర్త నాలుగవది. మూడు కూచిమంచి తిమ్మక కవి తిమ్మన కవి తిమ్మ కవి. ఈ క్రింది వానిలో చిన్నయ్య సూరి పరిష్కరించి ముద్రించిన గ్రంథము. ఐదవది ఒకటి నన్నయ్య భారతము ఆది పర్వము. ఓకే, చిన్నయ్య సూరి ఐదవది. ఎస్, ఐదవది చిన్నయ్య సూరి నడిపిన మాసపత్రిక. మాసపత్రిక సుజనరంజని. సుజనరంజని మాసపత్రిక. హిత హిపో హితోపదేశము గ్రంథకర్త ఎవరు? ఎవరబ్బా? చెప్పాలి తొందరగా. రెండవది నారాయణ పండితుడు. ఈ క్రింది వాణిలో మున్షి ప్రేమ్చంద్ కథలను మొట్టమొదటిసారిగా అనువాదించి తెలుగు వారికి పరిచయం చేసింది ఎవరు? ఎవరు? మాడపాటి హనుమంతరావు. సుజాత మాసపత్రిక ఎవరి సంపాదకత్వమున వెలువడింది? రెండవది శ్రీ పిఎన్ శర్మ. తెలంగాణలో వెలువడిన మొదటి పత్రిక. మూడవది హితబోధిని. పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో తెలంగాణలో ఒకేసారి వెలువడిన పత్రికను గుర్తించండి. పదకొండవది ఒకటి తెలుగు నీలగిరి పత్రికలు. తెలంగాణలో జాతీయోద్యమాలు, సారస్వత నవనీతము, తెలుగు సీమలో సాంస్కృతిక పునర్జీవనం, నా రేడియో ప్రసంగాలు వంటివి రచన రచనలు రచయిత. పన్నెండవది మూడు దేవులపల్లి రామానుజరావు. ఓకే, పొంగాము పొగా పొగాలము దాపించిన వారు దీప నిర్వహణ గ్రంథము నరుంధతిని మిత్రవాక్యమును మూర్ఖనరు కనరు వినరని పెద్దలు చప్పుడూరు అన్న వాక్యము మిత్రలాభములో ఎవరు ఎవరితో పలికారు? ఒకటోది కాకి జింకతో. మృగ మృగకాక జంబుకముల కథలో జంబుకొత్తముడు ఏ వారము నరములను పంటితో కొరుకను అని జింకతో చెప్పాడు.
మూడవది భట్టర భట్టారక భట్టారక వారం వారం యాభై సంవత్సరాలు. ఇందులో సరే సరైనది ఏదో చూద్దాం. పన్నెండు రెండోది అంటే ఏబీలు రెండు సరైనవి, ఏబీలు రెండు సరైనవి. యాభై సంవత్సరాల జ్ఞాపకాలు దేవులపల్లి రామానుజరావు కరెక్టే. రామాయణ రహస్యాలు పరిశోధనాత్మక గ్రంథము సురవరం ప్రతాపరెడ్డి. ఓకే, ఏబీలు సరి అయినవి. ఓకే, భాస్కర రామాయణ రామాయణకర్తకు సంబంధించి సరికానిది, రామాయణకర్తకు సంబంధించి మూడవది విఠలనాథుడు. ఓకే, we ఈ క్రింది వాటిని పరిశీలించి సరికానిది గుర్తించండి, సరికానిది గుర్తించండి. రెండవది సరికానిది, రెండవది సరికానిది రెండవది అంటే రెండు ఇవన్నీ కరెక్ట్ అన్నట్టు. బసవ పురాణ కర్త పాల్కురికి సోమనాథుడు, యయాతి చరిత్ర పొన్నగంటి తెనగన, ఆంధ్ర మహాభారతము పోతన. ఓకే, దేవులపల్లి ఆన్సర్ వచ్చేసి ఇవన్నీ కరెక్ట్ అన్నట్టు. దేవులపల్లి రామానుజరావు గారికి సంబంధించి సరికానిది, సరికానిది అడుగుతున్నాడు. పద్దెనిమిదోది మూడు అక్షర గుచ్చము అంటే సరైన ఏంటి మరి? తలపుల దుమారం, ఉపన్యాస తోరణం, వేగు చుక్కలు. తెలుగు సాహిత్యంలో ప్రశస్తమైన గనుతకెక్కిన మూడు గ్రంథాలకు సంబంధించి సరైన సమాధానాన్ని గుర్తించండి. కొంచెం పైకి వేద్దాం. ఓకే, చెప్పండి. పంతొమ్మిదవది రెండు భారతము, భాగవతము, రామాయణము. ఓకే, జయంతి రామయ్య జమ జయంతి రామయ్య పంతులు గారి ఆదేశంపై తెలంగాణ ప్రాంతమంతా తిరిగి ఎన్నో శాసనాలను, తాళపత్ర గ్రంథాలను సంబంధించి సాహిత్య పరిషత్తును అప్పగించిన కవి ఎవరు? ఒకటవది దూపాటి వెంకట రమణాచార్యులు. ఓకే, కొమర్రాజు లక్ష్మణరావు గారి ఆశయాలను సంబంధించి సరికానిది, సరికానిది ఇరవై ఒకటోది మూడవది శాసనాల పరిశోధనాభివృద్ధి. ఓకే, సురవరం ప్రతాపరెడ్డి గారి పరిశోధన గ్రంథాలకు సంబంధించింది సరికానిది అంటాడు. సరికానిది ఇరవై రెండోది సరికానిది మూడవది. మరి సరైనది రామాయణ రహస్యాలు, ఆంధ్రుల సాంఘిక చరిత్ర, హిందువుల పండుగలు. ఓకే, ఆధునిక యుగంలో లక్ష్మణరావు గారి అడుగు జాడల్లో తెలంగాణ సాహిత్యాభివృద్ధికి కృషి చేసిన క్రింది వారిలో లేని వారిని గుర్తించండి. ఇరవై మూడవది రెండు. ఓకే, వద్దిరాజు సీతారామారావు. లేని వారి ఉన్నవారేంటి? వాదిరాజు వీరభద్రరావు, మాడపాటి హనుమంతరావు, సురవరం ప్రతాపరెడ్డి. ఓకే, ఈ క్రింది అంశాలను పరిశీలించి సరైన దానిని గుర్తించండి. ఇరవై నాలుగోది ఒకటి పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో స్థాపితమైన తెలంగాణలో మొదటి పత్రిక హితబోధిని. ఓకే, సికింద్రాబాద్ నుండి వెలువడిన తెలుగు పత్రికకు సంబంధించి సరికానిది. ఇరవై ఐదవది మూడోది ఆంధ్ర అభ్యుదయం. ఓకే, పంతొమ్మిది వందల నలభై ఐదులో అడవి బాపిరాజు బిఆర్ చా బిఆర్ చారి గారి సంపాదకత్వంలో వెలువడిన దినపత్రికను వరుసగా గుర్తించండి. ఇరవై ఆరోది ఒకటవది. ఓకే, మీజాన్ తెలంగాణ. ఓకే, పత్రికల పేర్లు అని వెలువడిన ప్రాంతాలకు సంబంధించి సరైన సమాధానాన్ని గుర్తించండి. ఇరవై ఏడోది నాలుగు పైవన్నీ అట. వరంగల్ నుంచి శోభ సాహిత్య పత్రిక, హనుమకొండ నుంచి ఆంధ్రోభ్యు అభ్యుదయము, తూప్రాన్ నుంచి దేశబంధు. ఓకే, గుర్తుపెట్టుకోండి.
పద్మ పురాణకర్త నాలుగవది మడికి సింగన. డబుల్ డబుల్ డోల పద్ధతిలో ఎవరి సమాధిని నిర్మించబడింది? ఎవరి సమాధి నిర్మించబడింది? ఓకే, రెండవది అబ్దుల్లా కుతుబ్ షా. ఓకే, కోమరగిరి వెంకటగిరి భూపాలరావు గారు ఆంగ్లంతో పాటు నేర్చుకున్న విదేశీ భాషలు విదేశీ భాషలు మూడవది ఫ్రెంచ్, డచ్. జాంబావతి పరిణయం నాటకకర్త ఎవరు? నాలుగవది రెండు శ్రీకృష్ణదేవరాయలు. ఓకే, ఫోల్ folk folk folklore survey of Telangana project నిర్వహించింది ఎవరు? ఎవరబ్బా? ఐదవది రెండవది బిరుదురాజు రామరాజు. తెలుగులో జానపద సాహిత్య పరిశోధనకు శ్రీకారం చుట్టింది ఎవరు? ఎవరు? ఆరవది మూడు బిరుదురాజు రామరాజు. ఓకే, మహామంత్రి మాదన్న జీవితంపై విస్తృతంగా పరిశోధన చేసిన వారు ఎవరు? ఏరు ఎవరదు ఎవరు? Komaragiri Venkata Bhupalarao. The illustration primary minister పుస్తక రచక రచయిత ఎవరు? ఎనిమిదోది మూడోది కోమరగిరి వెంకట భూపాలరావు. గోల్కొండ కోటలోని గోల్కొండ కోటలోని బావులోనికి నీరు ఏ దేశ పద్ధతిలో పంపబడుతుంది? ఏ దేశ పద్ధతిలో పంపబడుతుంది? తొమ్మిదవది ఒకటిది పర్షియా. ఓకే, బిరుదురాజు రామరాజు గారికి సంబంధించి సరైన సమాధానాన్ని గుర్తించండి. సరైన సమాధానం మూడవదట. మూడవది ఏంటిది? ఏ బీలు సరి అయినవి. ఈయన సాహిత్య వ్యాసంగం ఆంధ్రుడా ఓ ఆంధ్రుడా అనే గేయంతో ప్రారంభమైంది. ఆ అర్షకార శాఖ డైరెక్టర్ వద్ద శాసనాలిపులు శాసన లిపులు చదివే తొలి పాఠాలు నేర్చుకున్నాడు చదివి. ఓకేనా. తర్వాత పదకొండోది ఏంటంటే ఇంకో పదకొండోది కూడా ఒకటి ఏబీలు రెండు సరైనవట. చింతపల్లి ఛాయాపతి, రఘువాభ్యుదయము, మధురవాణి, రామాయణ సారాలి తిలకం. ఓకే, పన్నెండోది కూడా అట్లే ఉన్నది. రెండవది ఏ సరైనది, బి సరికాదు. ఏ సరైనది చదువుదాం. సంస్కృతంలో వసుచరిత్ర రచించిన కవి ఎవరు? కాళిదాసు. ఓకే, తర్వాత పదమూడవది మూడు ఏబీలు రెండు సరికావు, ఆయనతో వదిలేద్దాం. ఓకే, గోల్కొండ కోటలోని వృక్షమును సంబంధించి సరైన సమాధానాన్ని గుర్తించండి. సరైన సమాధానం ఏంటిదబ్బా? ఇక మూడోది ఏ బి సిలు సరైనవి. ఇక దీనికి ఏనుగుల చెట్టు అని వ్యవహార నామం కలదు. ఈ చెట్టుకు కుతుబ్షాహీలకు పూర్వం ఉన్న గౌరవం ఉన్నది. దీని చుట్టుకొలత సుమారు నూరు అడుగులు ఉన్నది. ఓకే, ఇవన్నీ కరెక్టే. ఈ క్రింది వాళ్ళలో బిరుదురాజు రామరాజు గారు ప్రకటించిన గ్రంథములు గుర్తించండి. పదిహేనోది ఇది మూడు. Okay, South Indian folk song. Okay, ఈ క్రింది రచనలకు సంబంధించి సరికాని జత. పదహారవది ఒకటి బెల్లంకొండ రామారావు సకల జీవ సహజీవనం సంజీవనం సంజీవనం. ఓకే, తర్వాత కొలాచల కొలాచలం మల్లీనాథ సూరికి సంబంధించి సరైన సమాధానంని తెలపండి. ఏదబ్బా పదిహేడవది కనిపిస్తలేదా? బ్లర్గా వస్తుందా? ఒక్క నిమిషం. పదిహేడవది ఏది? నాలుగవది. నాలుగవది అంటే పైవన్ని అట. పైవన్ని పైవన్ని అంటే ఈయనకు తొలి మహామహో మహోపాధ్యాయ అను బిరుదు కలదు. ఈయన ఈయన వద్ద బిరుదురాజు రామరాజు తాళపత్ర గ్రంథాలు సేకరించాడు. ఈయన మెదక్ జిల్లా కొలిచేమలలో జన్మించారు. ఓకే, బిరుదురాజు రామరాజు గారి రచనలకు సంబంధించి సరికానిది అంటున్నాడు. సరికానిది పద్దెనిమిదోది సరికానిది ఏంటిది ఇది అంటే మూడవది మూడవది మేలుకొలుపు పాటలు. ఓకే, సరికాని మరి సరి అని మరుగున పడిన మాణిక్యాలు, చరిత్రకెక్కని చరితార్థులు, ఆంధ్రయోగుల చరిత్ర. ఓకే, ఏడవ అఖిల భారత జానపద విజ్ఞాన సదస్సును తెల తెలుగు శాఖ పక్షాన నిర్వహించిన వారు ఈ క్రింది వారిలో ఎవరు? ఎవరబ్బా? ఒకటి ఆచార్య బిరుదురాజు రామరాజు. బిరుదురాజు రామరాజు గారు ఆదర్శంగా తీసుకున్న పరిశోధనాకర్తలకు సంబంధించి క్రింది వానిలో లేనివారు లేనివారు ఎవరు అడుగుతున్నాడు. లేనివారు లేనివారు ఎవరబ్బా? ఇరవైవది రెండవది దివాకర్ల వెంకట దివాకర్ల వెంకటావధాని లేని ఆయన. మరి మా ఉన్నోళ్ళని మానపల్లి రామకృష్ణారావు, వేటూరి ప్రభాకర శాస్త్రి, నిడదోలు నిడదవోలు వెంకట్రావు. ఓకే, బిరుదురాజు రామరాజు గారు తన కోసమే పుట్టానని అవి చెప్పుకున్న సామెతలను సంబంధించి సరైన సమాధానాన్ని గుర్తించండి. ఇరవై ఒకటవది మూడవది ఏసీలు సరి అయినవి. ఏసీలు ఏసీలు man propose proposes but God disposes. Okay, ఏబీలు ఏసీలు ఒక్క నిమిషం, ఏసీలు సరైన ఇరవై ఒకటోది మూడవది ఏసీలు సరైనది. ఏ సరైనది సి తానొకటి తలిచిన దైవం ఒకటి తలచును. ఓకే, రెండు. ఎవరికి తలవంచకు పుస్తక రచయిత ఎవరు? ఎవరబ్బా? వాడ్రేపు చినవీరభద్రుడు. వాడ్రేపు చినవీరభద్రుడు. నేను చిందుల ఎల్లమ్మను, చిందు ఎల్లమ్మ లెసన్ చెప్పేది ఉంది. చిందు ఎల్లం నేను చిందుల ఎల్లమ్మను, చిందు భాగవతం ఆత్మకథ ఈ పుస్తకాన్ని కూర్పు సంపాదకత్వం వహించింది ఎవరు? ఎవరు అంటే డాక్టర్ కె ముత్యం ముత్యం. చిందులు భాగవతము ఆడేటప్పుడు ఎవరికి మొక్కుతారు? ఎవరు మొక్కుతారు? విశ్వబ్రహ్మను మొక్కుతారు. విశ్వబ్రహ్మకు మొక్కుతారు. వింగ్స్ ఆఫ్ ఫైర్ పుస్తక రచయిత ఎవరు? ఎవరబ్బా? నాలుగోది రెండు అబ్దుల్ కలాం. ఓకే, నా నాకే గనుక అధికారం ఉంటే నిఘంటువుల్లో నుంచి అసాధ్యం అనే పద పదాన్ని తీసేస్తాను అని అన్నది ఎవరు? ఎవరన్నారు? నాలుగోది Von Braun. Von Braun. The the age of the spiritual machines రచయిత ఎవరు? ఎవరు? ఆరవది రెండు రే కుర్జవైల్. అబ్దుల్ కలాం గారి భారతరత్న అవార్డు ఏ సంవత్సరంలో లభించింది? ఏ సంవత్సరంలో? పంతొమ్మిది వందల తొంభై ఏడులో. అబ్దుల్ కలాం గారి రచనలను సంబంధించి సరికానిది సరికానిది అడుగుతున్నాడు. మరి సరైనది ఏంటో చూద్దాం. సరికానిది ఏంటిది? మూడవది. సరైనది ఏంది మరి? India twenty twenty a vision for new millennium, wings of fire, excited mind and envisioning man empowered nation. Okay, Muddu Ramakrishna పంతొమ్మిది వంద రామకృష్ణయ్య పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఒక యాత్రికుడుగా సద సందర్శించిన ప్రాంతాలను గుర్తించండి. ఒకటో చెప్పండి. మూడవది రష్యా, ఆఫ్ఘనిస్తాన్.
Russia, Afghanistan. Okay, Muddu Ramakrishnaiah గారు ఈచ్ వన్ టీచ్ వన్ ఉద్యమాన్ని ఏ నిర్మూలన కొరకు కొనసాగించారు? నాలుగవది నిరక్షరాస్యత నిర్మూలన. ఓకే, ఐదు రూపాయల బియ్యము ఇప్పించితే నేను సంతకం పెడతానని ముద్దు రామకృష్ణయ్యను అన్నది ఎవరు? ఎవరోది? రెండవది ఇఫ్తెఖార్ అలీ. ఇఫ్తెఖార్ అలీ. భారతీయుల ద అనే శబ్దం వాడేటప్పుడు తప్పులు చేస్తారు అని అన్న ప్రొఫెసర్ ఎవరు? ఎవరు? ఒకటవది ఫ్రాంక్ స్మిత్. ఓకే, నిరక్షరాస్యత నిర్మూలన కొరకు ఈచ్ వన్ టీచ్ వన్ ఉద్యమాన్ని జీవిత పర్యాంతరం కొనసాగించిన గొప్ప తత్వ విద్యావేత్త కింది వారిలో ఎవరు? ఎవరబ్బా? తెలుసు, ముద్దు రామకృష్ణ. ఓకే, ఇక ఇక్కడ వరకు అయిపోయినాయి ఇంటరు. ఇక ఇదేమో తెలుగు సాహిత్యము, కవులు, రచన విశేషాలు. ఆల్రెడీ నేను ఈ వీడియోస్ చేశాను, చూడండి. నన్నయ్య యుగం, అది యుగం, డిఎస్సి కూడా చాలా చాలా అవసరము అన్నిటికీ. ఓకేనా? మరి మొత్తం ఇక ఇంటర్ మొత్తం ఇరవై ఐదు నిమిషాల వీడియోలలో మొత్తం inter second year మొత్తం వచ్చేసింది. ప్లీజ్ దయచేసి ఇంకా ఇంట్లో తొమ్మిది వేల బిట్స్ ఉన్నాయి. మీకు ప్రతి ఒక్క బిట్టులో మీకు ఏముందో డిగ్రీ వరకు కూడా నేను ఇలాగే చేస్తూ చూపిస్తాను టెక్స్ట్ బుక్స్. ఓకేనా? ఎవరి దగ్గర అయితే టెక్స్ట్ బుక్స్ అవైలబుల్గా లేవు వాళ్ళు ఖచ్చితంగా ఇవి వీడియోస్ చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఒక్కసారి మీరు ఒక టాపిక్ వదిలేసినా పర్వాలేదు కానీ రివిజన్ మాత్రం వదలొద్దు, ప్రాక్టీస్ మాత్రం వదలొద్దు. ప్రాక్టీసు, రివిజను, కన్సిస్టెన్సీ ఈ మూడు వదిలేస్తే జాబ్ రాదు. ఏ జాబ్ రాదు కాదు, ఎవరు సక్సెస్ కారు ప్రపంచంలో, ఎవరు సక్సెస్ కానే కారు. సక్సెస్ కావడానికి ఒకటే ఒకటి కన్స్ కన్సిస్టెన్సీ, ఇంకొకటి డిసిప్లిన్, డిసిప్లిను ఒకటి రోజు రివిజన్ ఉండాలి ఖచ్చితంగా. రివిజన్ అదే పని పదే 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 అభ్యాసనం అంటే పదే పదే చేయాలి అంతే. వంద సార్లు వంద బుక్కులు చదివితే రాదండి, ఒక బుక్ వంద సార్లు చదివితే ఆ రాసింది ఏదో కరెక్ట్ అవుతుంది. ఓకేనా? మరి ఇక నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ప్లీజ్ దయచేసి మీరు తప్పకుండా ఇలా కోఆపరేట్ చేస్తూ ఉండండి. షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు రచయితలు ఒకటి నుంచి పదో తరగతి వరకు, ఇంటర్ వరకు రచయితలు ఓన్లీ మీకు ట్రిక్స్ ద్వారా మళ్ళీ జన్మలో కూడా మర్చిపోకుండా ఉన్నాయి. ఒకసారి దయచేసి చూడండి. సైకాలజీ కూడా చాలా ఈజీ ఈజీగా ఉన్నాయి. లాస్ట్ ఇయర్ టెట్ రాసిన వాళ్ళకి ఇరవై తొమ్మిది మార్కులు, ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు మార్కులు ఇలా వచ్చాయి తెలుగులో. మీరు ఆ కామెంట్స్ చదివితే మీకు తెలుస్తుంది, నేను చెప్పాలని ఏం లేదు. అలా నచ్చితేనే మీకు లైక్ చేయండి. ఓకేనా? నేను కొంచెం తొందరగా చెప్తున్నా, జ్వరం వచ్చింది, కళ్ళ కళ్ళల్లోకి వెళ్ళి నీళ్ళు కారుతుంది, ముక్కులకి వెళ్ళి నీళ్ళు కారుతుంది, మొత్తం సర్ది అయింది. ఓకేనా? ప్లీజ్ దయచేసి ఎవరు ఏమనుకోవద్దు. మీరు మాత్రం కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున అవన్నీ మళ్ళీ చదువుతా. Okay, thank you for watching. Bye, take care.